మిత్రులారా, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రకృతి విలయానికి ఆ రెండు రాష్ట్రాలు చిగురుటాకుల్లా వణికిపోతున్నవి. ఇక ఆ వరద బాధితుల ఆక్రందనలకు నా హృదయం చలించిపోయి రాసిన ఈ కవిత గుండె కోత మీకోసం. మొన మొన్ననే వయనాడులో, ఆ వెంటనే గుజరాతులో, నేడు తెలుగు రాష్ట్రాలలో ప్రజలకెంత గుండె కోత. కన్ను మూసి తెరిచులోపు కడలి ఇంటిలోకి చేరే, నడుములోతు నీళ్ళాయే, బయటదారి లేదాయే. మందులు లేక ముసలివాళ్ళు, పాలు లేక చంటివాళ్ళు, వరద నీళ్లు ఇంట్లో నిండే లేకపోయే తాగునీళ్లు. ప్రకృతెంత పగబట్టెను, వరుణుడెంత కోపించెను, జలవిలయం జనులను క్షణముల రోడ్డున పడవేసును. అమాయకులు గొడ్డుగోద వరదలో కొట్టుకుపోయిరి, తల్లడిల్లి వారి ఆప్తులు జీవచ్ఛవములు అయ్యిరి. ఆదీనుల బాధలను చూస్తుంటే గుండె కోత, తోటి మనిషిగా ఇద్దాం పెద్ద మనసుతో చేయూత. ఏ పాపం చేసినారు ఈ దీనులు అభాగ్యులు, ఎవరో చేసిన పనులకు అయ్యో వీరికా శిక్ష. అడవులడ్డగోలు నరికి అడవుల నాక్రమించుకొని వరదలాపు నది ఒడ్డులు మింగినోళ్ళు శిక్షార్హులు. ప్రకృతి సమతుల్యత కాపాడుటకై ప్రతి ఒక్కరూ కృషి చేస్తే ప్రకృతి విలయాలు కొంతనైన తగ్గు. ప్రకృతి సమతుల్యత కాపాడుటకై ప్రతి ఒక్కరూ కృషి చేస్తే ప్రకృతి విలయాలు కొంతనైన తగ్గు. మిత్రులారా, ఈ ప్రకృతి విపత్తులో నిర్వాసిత నిర్వాసితులైన వారిని, వరదలో కొట్టుకుపోయే వారిని తమ ప్రాణాలకు తెగించి రక్షిస్తున్న ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు, అధికార అనధికార సోదరులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మనము మన వంతు సహాయం చేద్దాం. జై హింద్.